ఈరోజు ప్రధానంగా ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన ఏ పాలకులైనా ముస్లింలకు అన్యాయం చేస్తున్నారని చెప్పేసి, అదేవిధంగా వక్ఫ్ భూములు అన్యక్రాంతం అవుతూ ఉన్నాయి, కబ్జాలకు గురవుతూ ఉన్నాయి అని చెప్పేసి అనేక మార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినా కూడా కనీసం స్పందన లేదనేది. అలాగనే ఇవాళ బీసీ రిజర్వేషన్ అంటూ ప్రభుత్వం తెరపై కొత్త నాటకాన్ని తీసుకొచ్చిందని, వీటన్నిటిపైన విశ్లేషణ చేయడానికి మనతో పాటు మన పోరాటగలం టీవీ ప్రేక్షకులకు లైవ్లో మాట్లాడేందుకు ముస్లిం నాయకులు, అదేవిధంగా సిపిఐ పార్టీ ఖమ్మం జిల్లా కార్యవర్గ సభ్యులు మహమ్మద్ సలాం గారు మనతో ఉన్నారు. ఒకసారి వారిని అడిగి వీటన్నిటి మీద పూర్తి వివరణ మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. నమస్తే, చెప్పండి సార్, మీ పేరు?
నా పేరు మొహమ్మద్ సలాం. నేను తంజీమ్ ఇన్సాఫ్ రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు. ఇప్పుడు ఏదైతే వక్ఫ్ భూములు ఉన్నాయో అవన్నీ కూడా ఓ పక్కన కేంద్ర ప్రభుత్వం నల్ల చట్టాన్ని తీసుకురావడం జరిగింది. రెండవది ఏంటంటే ముస్లిం మైనార్టీలను ఎట్లా అణచివేయాలి అనే ఒక భాగంలో ఈ నల్ల చట్టాన్ని తీసుకొచ్చారు. ఈ వక్ఫ్ బోర్డు భూములన్నీ కూడా లాక్కుంటాం కోసం ప్రయత్నం చేస్తున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు ఏం చెప్పింది, ఈ చట్టం వస్తున్నప్పుడు మేము దీనికి వ్యతిరేకం, మేము ఇక్కడ అమలు చేయమని చెప్పారు. ఒక పక్కన ఏ ప్రభుత్వం వచ్చినా సరే ముస్లిం మైనార్టీలకు ఎక్కడ కూడా న్యాయం జరగకుండా అణచివేసే ధోరణిలో నడుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఖమ్మంలో గెజిట్ ప్రకారం, అంటే ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు గెజిట్ ఏదైతే ఉన్నదో పాత గెజిట్ ప్రకారం చూస్తే ఖమ్మం నగరం అంతా కూడా ఒక భూములే, ఇక్కడ ఏవి కూడా లేదు. ఎందుకంటే ముస్తఫా నగర్ కానీ, కాలోడు కానీ, అదేవిధంగా గొల్లగూడెం, ఇంకా రాపతి నగర్, అదేవిధంగా బురాన్పురం, ఇవన్నీ కూడా చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా ఇవన్నీ కూడా ఒక భూములు. ఈ ఒక భూములు, ఈ దర్గాలు ఉన్నాయి, మొత్తం కూడా కాలోడు ప్రాంతం ఇదంతా కూడా అన్ని కబ్జాలు అవుతున్నాయి. గతంలో అనేక సార్లు రాష్ట్ర వ్యాప్తంగా ఒక భూములు కబ్జాకు గురవుతున్నాయి అని చెప్తే కేసీఆర్ గారు నేను అధికారంలో రాగానే ముందు వక్ఫ్ బోర్డు సప్లాన్ ఒకటి ఏర్పాటు చేస్తాను, దానికి ప్రత్యేకంగా ఒక అధికారాన్ని ఇస్తాను అని చెప్పి ఆయన ఎక్కడక్కడ కొంచెం కొంచెం గెలికినట్టు గెలికి మొత్తం ఖజానా నింపుకున్నారు. దాని తర్వాత చేతులు దులుపుకున్నారు. ఎక్కడ భూములు కూడా అక్కడ కబ్జాకు గురి అవుతున్నాయి, అప్పటి నుంచి అవుతా వస్తున్నాయి. ఖమ్మంలో కాలవడ్డు కానీ, గొల్లగూడెం భూములు కానీ, ముస్తఫానగర్ భూములు కానీ, లేదా గవర్నమెంట్ హాస్పిటల్ పక్కన ఉన్న మస్జిదే ఫిర్దోస్ ఏదైతే ఉందో, ఎక్కడి నుంచి మనకు జెడ్పీ సెంటర్ నుంచి, జెడ్పీ హాల్ నుంచి మొదలు పెడితే గవర్నమెంట్ హాస్పిటల్, దాని పక్క నుంచి మొత్తం కృష్ణా హోటల్ వరకు మనకు ఒక భూములు మొత్తం కూడా అవన్నీ ఇటుపక్క అటుపక్క రెండు రోడ్డుకి ఇటు ఈ ఒక భూములన్నీ కూడా కబ్జా అవుతున్నాయని చెప్పి గతంలో కూడా చెప్పాం. పెద్ద పెద్ద వాళ్ళు బిల్డింగ్ కట్టుకుంటుంటే చేసాం. కాకపోతే ఒక నిర్లక్ష్యం ఏంటంటే, అదే వేరే వాళ్ళ భూములు కానీ ఎక్కడైనా ముట్టుకుంటే అధికారులు కానీ పాలకులు కానీ దాన్ని పెద్ద ఎత్తున గొడవలు సృష్టించి ల్యాండ్ గ్రాఫింగ్ ఇంకోటి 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 కేసులు పెడతారు. కానీ ఈ భూములు కబ్జా అవుతా ఉంటే గెజిట్లు మారుస్తున్నారు, సర్వే నెంబర్ మారుస్తున్నారు, అసలు ఇది ఒక భూములు కాదని సృష్టిస్తున్నారు. ఏమనంటే మాత్రం తిరుమల కోట అంటున్నారు, ఆడబోయి అమ్ముకుంటున్నారు. ఇదంతా కూడా ఏంటంటే కేవలం ముస్లిం మైనార్టీల భూములు కావటం వల్ల ఇదంతా జరుగుతుంది. ఇప్పుడు ఉదాహరణకు కొత్తగా గొల్లగూడెం భూములు, దానిలో కొంత భూమి ఒక భూములు కాదు, ఇది ప్రైవేట్ ల్యాండ్ అని చెప్పేసి కాగితాలు సృష్టిస్తున్నారు. ఎందుకు అధికారాలను అడ్డం పెట్టుకుని ఇదంతా జరుగుతుంది. ఖచ్చితంగా గొల్లగూడెంలో ఉన్న భూములు ఈ ఒక భూములు అని చెప్పి గతంలో అనేక సార్లు మేము పోరాటం చేసినాం. 88లో పోరాటం చేసినాం. చేసి అనేక ధర్నాలు అవన్నీ చేసి తర్వాత కేసులు అయినాయి. అయిన తర్వాత పేదలకు నామమాత్రంగా లీజు తీసుకొని పేదలకు ఇళ్ల స్థలాలకు కేటాయించాలని చెప్పి అప్పుడు డిమాండ్ చేసింది. దానికి సిఇఓ గారు రాసిండు, కలెక్టర్ గారు రాశారు, సర్వే చేయమని అన్నీ చేశారు. ఇప్పుడు ఏమంటున్నారంటే అక్కడ భూములు అన్నీ కూడా కొన్ని భూములు ప్రైవేట్ ల్యాండ్ అయిపోయినాయి, గెజిట్ మారుస్తున్నారు. మేము చెప్పేది ఏంటంటే కాలువడ్లో సోంద షహీద్ దర్గా కానీ, మిఠ షహీద్ దర్గా కానీ అక్కడ కాలువడ్లో ఉన్న భూములన్నీ కూడా మాయమైపోతున్నాయి. చివరికి కబరస్థాన్లు కూడా మాయమైపోయే పరిస్థితి ఉంది. రాత్రి రాత్రి కూడా ఇంతకుముందేమో దొంగలు బంగారం ఎత్తుకుపోతారు, అవి ఎత్తుకుపోతారు అని చెప్పి విన్నాం తప్ప ఇప్పుడు భూములు కూడా రొట్టె చుట్టుకున్నట్టు చుట్టి తీసుకుని వెళ్ళిపోతున్నారు. ఏంటంటే సర్వే నెంబర్ బెనామీ పక్క సర్వే నెంబర్ వేసుకుంటాం, వీళ్ళు ఆ భూమి కాదని చూపించటం, ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేయాలి. ఏమనంటే ఇగో నేను రిజిస్ట్రేషన్ చేయించుకున్నానని చెప్పి చూపిస్తున్నాను. అంటే ఏ సర్వే నెంబర్లో మీరు చేయించుకున్నారంటే ఈ సర్వే నెంబర్ మీరు కొలతలు చేయండి, మీరు సర్వే చేయండి, ఈ సర్వే నెంబర్ కాదని అక్కడ చూపిస్తారు. అక్కడ ఏమైతుంది, భూమి అదే భూమి, సర్వే నెంబర్ మార్చి మీరు సరే రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్నారు. వచ్చేటోడుగా సర్వే చేసేటప్పుడు ఇది కాదు సర్వే నెంబర్ అని చూపిస్తున్నారు. ఇట్లా దొంగలు భూములు ఎత్తుకుపోతున్నారు, ఒక భూములన్నీ కూడా దొంగలు ఎత్తుకుపోతున్నారు. కాబట్టి అధికారులు ఇప్పుడైనా సరే వచ్చే అధికారులు కూడా ఎట్లా ఉన్నారంటే, ఒక ఇన్స్పెక్టర్ పెద్ద దొంగ వస్తారు, ఆయనకు 2 జిల్లాలో 3 జిల్లాలు ఇన్ఛార్జ్ ఇస్తారు. డబ్బులకు ఆశపడి ఆయన అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటాడు. ఇలాంటివి చేసుకుంటా ఉన్న భూములు కూడా ఎవరైనా సరే ఎంతో ఇస్తే వాటితో అమ్ముడు పోయి అంతా ఏకమై మొత్తం ఎక్కడెక్కడ కాగితాలు సృష్టిస్తున్నారు. గతంలో చెప్పాం, గతంలో పట్టించాం. దీనికి డిఆర్ఓ గారు ఉంటారు. డిఆర్ఓ గారికి అసలు ఈ భూమి ఎక్కడ ఉందో తెలియదు. కాకపోతే ఆయన అధికారి కాబట్టి ఆ కాగితం ఇస్తే కాగితం మీద ఒక సొంతం పడేసి ఆడ ఇన్స్పెక్టర్కి పడేస్తాడు. ఆ ఇన్స్పెక్టర్ దాన్ని మత్త వేసేసి లీజుకి ఇచ్చే భూములు కూడా అంతే, ఎంత లీజు రావాలా, ఉన్న భూములు ఎంత లీజు రావాలా, అదేగా బీజేపీ చెప్తున్నది. ఇన్ని భూములు ఉన్నాయి వీళ్ళకు, ఇన్ని భూములు ఉన్నాయి, ఇంత రావాలా డబ్బులు, అంత రావట్లేదు, కాబట్టి మేము న్యాయం చేస్తాం అని చెప్పి చెప్తున్నారు. ఇదంతా కూడా కేవలం ఏంటంటే పేదలకు, ముస్లిం పేదలకు ఇళ్ల స్థలాలు లేకుండా ఒక అగ్గిపెట్టే డబ్బాలో 12 మంది 10 మంది ఉంటున్నారు. వాళ్ళకు భూములు ఇవ్వకుండా ఈ దొంగలు భూములు ఎత్తుకుపోతున్నారు. దీనికి గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కనబడని దొంగతనం జరుగుతుందన్నమాట. కాంగ్రెస్ ప్రభుత్వంలో కనబడని దొంగతనం ఎట్లా మారిపోతున్నాయి, ఎవరెవరు ఏమైపోతున్నారు, అధికారాన్ని అడ్డు పెట్టుకొని మొత్తం కూడా ముస్లిం మైనార్టీలకు న్యాయం జరగట్లేదు. రెండోది ఏంటంటే ఇక్కడ గత ప్రభుత్వం ఏదైతే ఇమాములు మౌజంలు డబ్బులు ఇస్తామని చెప్పారు, కొన్నాళ్ళు ఇచ్చారు. దానివల్ల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకసారి రెండుసార్లు 2 నెలలు 3 నెలలు పడినాయి. ఇంతవరకు మా ఇమాము మౌజంకు జీతాలు లేవు. తర్వాత ముస్లిం మైనార్టీ సోషల్ వెల్ఫేర్ కానీ ముస్లిం మైనార్టీ కార్పొరేషన్ కానీ వాళ్ళకు పైసా రావట్లేదు, పైసా లేదు, నిల్లు. ఇంతవరకు 2 సంవత్సరాలు అవుతుంది అధికారంలో వచ్చి ఏ ముస్లిం మైనార్టీలకు ఒక్కడు కూడా డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు, ఒక్కడు కూడా ఉపాధి అవకాశం కల్పించిన పరిస్థితి లేదని చెప్పి నేను చెప్తున్నాను. అదేవిధంగా దాంతోపాటు ఎక్కడైతే రిజర్వేషన్ అంటున్నారో, నేను అంటున్నా ఏ ప్రభుత్వం కూడా ముస్లిం మైనార్టీకు రిజర్వేషన్ ఇవ్వలేదు, అమలు చేయలేదు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు 4% రిజర్వేషన్ అని 1% అమలు చేశారు. దాని తర్వాత వచ్చిన ప్రభుత్వాలు 10% అన్నారు, 1% అమలు చేయలేదు. ఈయన 12% అన్నాడు, మళ్ళీ ఈయన కూడా అమలు చేయట్లేదు. రెండోది ఏంటంటే పైనుంచి ఒక మరక ఏంటంటే బీజేపీ వారు సృష్టించాం, బీసీ రిజర్వేషన్లో ముస్లిం రిజర్వేషన్ ఉంది కాబట్టి మేమంతా కూడా అడ్డుపడుతున్నాం, మేము దాన్ని ఒప్పుకుంటలేదని చెప్పి ప్రచారం చేస్తున్నాం.
దీన్ని గమనించాలా? ఎక్కడైనా సరే 1% రిజర్వేషన్ అయినా అమలు చేశారా? ఎందుకు తప్పుడు సమాచారం, తప్పుడు దోవ పట్టిస్తున్నారు? కనీసం 4% రిజర్వేషన్ అమలు చేశారా? ఇది అమలు చేయటం కోసమేనా? అంటే ముస్లింలకు బూచిగా చూపియాల. దేనిలో కూడా ముస్లింలకు బూచి చూపించి వాళ్ళని మరకబెట్టించి ఏదో రకంగా వాళ్ళ ప్రచారం కోసం దేశంలో బీసీల ముందు కానీ, ఎస్సీల ముందు కానీ, మైనార్టీలకు దోషులుగా చూపించాలని చెప్పి ఉద్దేశంతో ప్రభుత్వాలు ఏదో మమ్మల్ని ఏదో చేసేస్తున్నారని చెప్పి ఏమి లేదు, ఏం చేయట్లేదు. ఇంతవరకు కనీసం ఒక పథకం కూడా అందే పరిస్థితి లేదు. ఒక పథకం కూడా ముస్లిం మైనార్టీకి అందించే పరిస్థితి లేదు. కేవలం 10 మందిలో ఒకడికి ఏదో వస్తే వస్తుంది, లేదా 100 మందిలో ఒక 5గురికి వస్తే వస్తుంది, ఏ పథకమైనా సరే. అది కూడా నామకే వాస్తే ఇక్కడ ముస్లింలకు ఇన్వాల్వ్ చేస్తున్నారు తప్ప ఏది కూడా ముస్లిం మైనార్టీ పెట్టడం లేదు. ముస్లిం మైనార్టీ ఈరోజు తలదాచుకుంటం కోసం, ఇళ్ల స్థలాల కోసం అనేక పోరాటాలు చేస్తున్నారు. వాళ్ళు బయటకు వస్తే వాళ్ళ మీద అక్రమ కేసులు పెడుతున్నారు, వాళ్ళు మాట్లాడితే అక్రమ కేసులు పెడుతున్నారు. ఏది మాట్లాడే పరిస్థితి లేదు. కబ్రస్థాన్లు అంత కబ్జా అవుతుంది, అది మాట్లాడితే బెదిరిస్తున్నారు. ఈ ప్రభుత్వం కూడా అట్లే తయారైంది. ఇక్కడ కూడా మాట్లాడే పరిస్థితి లేదు. ముస్లిం మైనార్టీలు మీరు చూస్తున్నారు, ముస్లిం మైనార్టీ మినిస్టర్ ఉన్నాడా? లేదు. దేనికైనా అవకాశం కల్పించారా? ఏమి లేదు. కేవలం నామకు వస్తే ఇది ముస్లిం మైనార్టీ ప్రభుత్వం అని వాడు చెప్తాడు. ఎవరో ఒక మినిస్టర్ చెప్పగానే దాన్ని పట్టుకొని వీళ్ళు బీజేపీ వాళ్ళు అమ్మో ముస్లిం మైనార్టీ చూసా వాడు అన్నాడు. నువ్వు చేసేది లేదు, ఆయన చేసేది లేదు, ఎవ్వరు ఏం చేయలేదు. ఏ షాదీఖానా కోసం శంకుస్థాపన చేసి పడేసి అక్కడ ఉన్నది. ఆయన వచ్చి ఆ చెరువులో పెట్టిండు, ఇంకో ఆయన వచ్చిండు, దాన్ని ముట్టుకుంటే ముట్టుకోలేదు. ఇప్పుడు డెవలప్ అని చెప్పి కిలాని టూరిజం అని చెప్పారు, అది అంతే పాడుపడిపోయింది. అన్ని చెట్లు పడిపోయా, చెట్లు లేసింది మొత్తం. ఎక్కడ కూడా ముస్లింలకు న్యాయం జరిగే ప్రదేశం. ముస్లిం వాడలు మొత్తం కూడా అధ్వానంగా తయారైనాయి. ముస్లిం వాడలో నిలబడే పరిస్థితి లేదు. విద్యుత్ కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, రోడ్ వ్యవస్థ కానీ లేదు. చిన్న చిన్న గలీల్లో ఈ డబ్బాల్లో ఉంటున్నారు. వాళ్ళ బతుకులు బాగా అధ్వానంగా తయారై ఉన్నది. కానీ దీన్ని మలుచుకుంటాం కోసం ఇంకా తప్పుడు ప్రచారాలు చేసి వాళ్ళకి ఇంకా అణచివేయటం కోసం ఇదంతా ప్రయత్నం చేస్తున్నాను. అట్లా కాకుండా ఖచ్చితంగా వక్ఫ్ భూములను కాపాడాలని చెప్పి ఏదైతే పథకాలు ఉన్నాయో ఆ పథకాలు అన్నీ కూడా పేదలకు, ముస్లిం పేదలకు అందేలాగా చూడాలా. రెండోది ఏంటంటే పేద ముస్లింలకు వక్ఫ్ భూములు ఎక్కడ ఉన్నా సరే వక్ఫ్ భూములు కానీ ఇంకో కానీ ప్రత్యేకంగా ముస్లిం మైనార్టీలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలా. రెండోది ఏంటంటే ఉపాధి అవకాశాలు కల్పించాలా, వాళ్ళతో పాటు ఇమాములు మోజన్లకు జీతాలు ఇవ్వాలా. ఇవన్నీ కూడా పెండింగ్ వర్క్ అంతా కూడా చేయాలా. వాళ్ళ వీధిలో అన్నీ కూడా అభివృద్ధికి కృషి చేయాలని చెప్పి తంజీమ్ ఇన్సాఫ్ డిమాండ్ చేస్తుంది.
అంటే ఇప్పుడు ముస్లిమ్స్కి ప్రభుత్వం ప్రకటించిన 12% రిజర్వేషన్ ఒకవేళ అమలైతే దానివల్ల ఈ ముస్లిం వాళ్ళకి ఉపయోగాలు ఏమో ఉంటాయి?
ఏముండవు. ఇది ఏమో కేవలం ఏంటంటే ఈ 12% రిజర్వేషన్ అమలు అయిద్ది అంటే అమలు చేయటం ఎవరు కాగితాల మీద అమలు అయిద్ది. 4% రిజర్వేషన్ కాగితం మీద అమలైనాయి, 10% రిజర్వేషన్ కాగితాల మీద అమలైనాయి, ఒక బోర్డు సబ్ ప్లాంట్ అని చెప్పి అది కాగితాల మీద అమలు. కాగితాల మీద అని కాదు, ఖచ్చితంగా మీకు అవకాశం కల్పించండి. ఆ రిజర్వేషన్కు ఉద్యోగాలు కల్పించండి, లేదా ఉపాధులు కల్పించండి మీరు, లేదా కూడా ఇళ్ల స్థలాల్లో కల్పించండి. దేనిలో లేదు, దేనిలో లేదు. ఇప్పుడు మామూలు ఉదాహరణ కంటే నేను ఏదైతే ఇమాం మౌదన్లకు జీతాలని చెప్పి కొంతమందికి ఇస్తున్నారు, అందరికీ ఏమి ఇవ్వట్లేదు. దీనిలో ఏముంది చూసారా చూసారా వాళ్ళందరికీ ఇస్తున్నారా అంటున్నారు. అందరు కాదు. ఖమ్మంలో దాదాపు ఖమ్మం నగరంలో 60 మసీదులు ఏమో ఉన్నాయి మొత్తం చుట్టుపక్కన ఖమ్మం. ఈ సరౌండింగ్ ఖమ్మం దీనిలో ఉంటే దాంట్లో మొత్తం కలిపితే ఒక 30 మసీదులు వస్తాయి.
ఎంత ఇస్తారు?
ఈ 30లో కూడా 5,000 రూపాయలు, 7,000 రూపాయలు పెంచుతామని చెప్పారు, 10,000 చేస్తామన్నారు, అది చెప్పాను. ఇది ఎంత 3 నెలలకు ఒకసారి ఏదో పడేస్తారు ఆడ. సరే ఏది ఇచ్చినా సరే ప్రభుత్వం వస్తుంది కాబట్టి, ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది కాబట్టి, ఏమీ లేని ముస్లిమ్స్ బయట నుంచి వచ్చి ఏదో జీతం కోసం ఉంటున్నారు కాబట్టి దాన్ని వాడుకుంటారు. అది పరిస్థితి.
ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో ఆ ముస్లిమ్స్ సంబంధించి ముస్లిం మైనార్టీకి ఒక మినిస్టర్ ఉన్నారు. ఆయన గారి పేరు ఏదో ఉన్నది, ఇప్పుడు మినిస్టర్గా ఉన్నారు. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఏమన్నా మంత్రులు ఉన్నారా?
ఎవరు లేరు. దానిలో ఉన్న మినిస్టరు మంత్రి హోంమంత్రికి ఇచ్చారు. ఆయనకు హోంమంత్రిగా ఉండి ఆయన ఏం లేదు, కేవలం కేసీఆర్ గారు పోతే లేచి నిలబడటం కూర్చుంటే అంతవరకు చేసింది తప్ప ఆయన ఏం చేసింది ఏం లేదు. ఇప్పుడు దీనిలో లేనిది కూడా ఒరిగేది కూడా ఏం లేదు. వీళ్ళు ఏం చేయట్లేదు, ఆయన ఏం చేయట్లేదు. నేను చెప్తున్న ఉదాహరణ చెప్పినగా ఖమ్మంలో భూములన్నీ కూడా దొంగలు ఎత్తుకుపోతున్నారు. ఎవరు మాట్లాడతారండి? కేసీఆర్ చెప్పలేదు, అరే క్యాయ్ భాయ్ తుమారా బావకు బోలో జావు అన్నాడు. మీ నాన్నకు చెప్పాను, ఎవరు మీ నాన్నకు చెప్పుకో అన్నాడు మీటింగ్లో. ఈయన ఏం చేస్తాడు? ఎవరు కూడా ఏం చేసే పరిస్థితి.
అంటే ఖమ్మంలో సుమారుగా వక్ఫ్ భూములు ఎన్ని ఎకరాలు ఉంటాయండి?
ఖమ్మం ఉట్టి గొల్లగూడెంలోనే 70 ఎకరాలు ఉన్నది. అది ఆషుర్ఖానా కిలాలో ఉన్న దానికి ముస్తఫా నగర్లో ఉంది. తర్వాత ఏమో గొల్లగూడెంలో భూమి ఉంది. అదేవిధంగా ఇక్కడ మస్జిద్ ఫిర్దోస్ ఉంది. ఆ ఫిర్దోస్లో అక్కడ 3 ఎకరాలు మొత్తం 3-4 ఎకరాలు అక్కడ ఉంది మొత్తం. సోంద షహీద్ దర్గా 11 ఎకరాలే ఉంది. మన బురానుద్దీన్ దర్గా అక్కడ 3 ఎకరాలు. ఇవన్నీ కూడా అంటే మొత్తం గెజిట్లో ఉన్నది. నేను నాకు గుర్తున్నాయి చెప్తున్నాను, పోరాడాను కాబట్టి నాకు గుర్తున్నాయి చెప్తున్నా. ఇట్టటి అన్నీ కూడా ఉన్నాయి. వీళ్ళంతా కూడా ఏంటంటే ముస్లిం మైనార్టీలకు ఇళ్ల స్థలాలు, అసలు భూములన్నీ కూడా కొట్టుకోబోతున్నారు. భూములంతా కూడా దొంగతనం. కనీసం కొంచెం శ్మశాన వాటికైనా మిగిలించండి, కబ్రస్థానాన్ని మిగిలించండి. నేను చెప్తున్నా, ఇక్కడ కబ్రస్థానం ఉన్నది ఏది కవిత మన
ఎన్నో డివిజన్లో
గ్యాస్ రంగారావు, అది 43వ డివిజను. 43వ డివిజన్లో కబ్రస్థాన్ ఉంది, నిజాంపేటకి సంబంధించిన కబ్రస్థాన్. అసలు ఒకప్పుడు ఎంత కబ్రస్థాన్ ఉంది, ఇప్పుడు ఎంత కబ్రస్థాన్ ఉందో ఒకసారి ఆలోచించండి. మొత్తం చుట్టూ బిల్డింగ్లు కట్టారు,
అంటే ఆక్యుపై చేసుకున్నారా?
ఆకుపోయాయి, మొత్తం ఆకుపోయాయి. అప్పుడు మేము కంప్లైంట్ కూడా పెట్టాం, ఆకుపోయి చేస్తే అంత చేసిన తర్వాత చుట్టూ గోడ కట్టించారు, అది అయిపోయి అది మిగిలింది. ఇక లాస్ట్కి ఆ దోవ కూడా మీరు చెప్తే బండ్లు ఆపుతున్నారు. అది పరిస్థితి.
ఓకే. ఇంకొకటి, మీరు ప్రధానంగా బీసీ రిజర్వేషన్ 42% ప్రభుత్వం ప్రకటించింది కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి అసలు?
బీసీ రిజర్వేషన్ చాలా మంచిది, మంచి నిర్ణయం చేశారు. కానీ అది అమలు కావాలి, అమలు కావాలా. దాన్ని ముస్లింలకు ఏదో ఎంత శాతం ఇచ్చినా, 10% ఇచ్చినా 10% అని చూపిస్తున్నారు. 10% అంటే ముస్లింలు అంటే
అంటే ఈ 42%లోనే ముస్లిమ్స్కు 10%?
10% బీసీలు అంటే ముస్లింల్లో కూడా బీసీలు అంటే బీసీలు ఉన్నారు దాంట్లో కూడా. ఎట్లా బీసీలు ఉన్నారు? తిరిగి పుగ్గాలు అమ్ముకునేటోళ్ళు ఉన్నారు. తిరిగి తిరిగి పుగ్గాలు అమ్ముకుంటారు, లేదా బొమ్మలు అమ్ముకుంటారు, విన్నారా? రెండవది ఏంటంటే వేరే దీనిలో తెగలన్నమాట. ఈ తెగలకు దాన్ని ఇన్వాల్వ్ చేసి 10% రిజర్వేషన్ పెట్టారు. దాన్ని బీజేపీ వారు ఏంటంటే వాళ్ళు ఉన్నారు కాబట్టి మేము సపోర్ట్ మద్దతు చేయం, వాళ్ళ రిజర్వేషన్ ఇది ముస్లిం మైనార్టీ రిజర్వేషన్ అని చెప్తున్నారు. ఇదంతా అబద్ధం.
ఏది ఈ 10% అనేది?
10%. ఈ 42%లో ముస్లిం మైనార్టీలను తీసేయండి, మేము సపోర్ట్ చేస్తాం, ఇది బీసీలకు కాదు బీసీలకు రా. అరే నీ ఇదంతా అయ్యేది ఎప్పుడు, పోయేది ఎప్పుడు? ఒకవేళ ఇది వచ్చినా సరే ముస్లింలకు ఒరగేదేంది? ముస్లింకి ఏమవుతుంది? ఇయర్ పంచర్ వేసుకుంటున్నాం, మొత్తం చేసుకుంటాం, కూలీ చేసుకుంటున్నాం, ఈ రిజర్వేషన్ వల్ల మాకు వచ్చేది లేదు, పోయేది లేదు. వస్తే మంచిది, అమలు కావాలా. బీసీలు అందరూ కూడా మేము బీసీలకు సపోర్ట్, మేము కూడా సపోర్ట్ చేస్తున్నాం, బీసీలు కూడా రావాలని చెప్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా రిజర్వేషన్ కావాలని చెప్తున్నాం, ఎస్సీ ఎస్టీలు కూడా రిజర్వేషన్ కావాలి అని మేమే చెప్తున్నాం. రిజర్వేషన్ కావాలా అంటున్నాం.
ఈ వక్ఫ్ భూముల దాని మీద ఖమ్మంలో ముగ్గురు మంత్రులు ఉన్నారు కదా, మంత్రుల్ని మీ ముస్లిం మైనార్టీ సంస్థల నుంచి కానీ లేదా మసీదుల నుంచి కానీ మత పెద్దలు కానీ ఎవరైనా కలిసారా?
నేను రామరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు అమర్జీ ఆయన కారుకి అడ్డం పడ్డారు. నన్ను తీసిపోయి పొద్దున్న తీసిపోయి సాయంత్రం వరకు రేణుకా చౌదరి గారి కారుకి అడ్డం పడ్డారు. ఉన్నారా? ఇదే ఒక భూముల గురించి. పాలవడ్లో మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు టీడీపీ మంత్రి ఉన్నప్పుడు కూడా నేను అడ్డుపడినా. విన్నారా? ఇప్పుడు కూడా ఈ ముగ్గురు మంత్రుల దృష్టికి ముస్లిం మైనార్టీలు తీసుకుపోతున్నారు, చెప్తూనే ఉన్నారు. కానీ దీన్ని ఒరిగేది ఏం లేదు, పోయేది ఏం లేదు.
అసలు ఈ వక్ఫ్ భూములు అన్యక్రాంతం అయితే ఉంటున్నారు కదా, ఎవరెవరు దీన్ని ఆక్యుపై చేసుకుంటున్నారు? మీ ముస్లిం దాంట్లో లేకపోతే వేరే అదరు?
దీనిలో ఇప్పుడు గొల్లగూడ ఉంది, మొత్తం యాదవులు, రైతులు, విన్నారా, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు మొత్తం శుభ్రం చేసుకొని అక్కడక్కడక్కడక్కడ మెల్ల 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 మెల్లగా అమ్ముకుంటున్నారు. దీనిలో ముస్లిమ్స్ ఎవరు లేరు. రెండోది దర్గా స్థలం ఉంది. వాడు ఏం చేస్తాడంటే దర్గాలో ఉన్న వాడికి అవసరం ఉంటుంది కాబట్టి ఎవరో ఒకడు ముతవల్లి అని పెడతారు. ఈ వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ వాడు వీడు కలుస్తాడు, మెల్లంగా వాడి కాడ లక్షల లక్షంగా తీసుకుంటాడు. కానీ పోయేదంతా కోటి రూపాయల భూమి. ఎకరం పోతే కోటి రూపాయలు పోయిందంటేగా ఖమ్మం నడుబొడ్లో.
మరి అటువంటి వాటిని మీరు ఏమైనా ఎదుర్కోలేదా మీరు?
ఎన్నోసార్లు చెప్పినాం, ఎవరు చెప్తాం? ఎదుర్కోవాలంటే మనం పోయి కత్తి తీసుకొని కర్ర తీసుకొని పోయేది కాదుగా. ఇది పోతేమో సీఓ కాడికి పోవాలా, లేదా ఒక ఇన్స్పెక్టర్ గారు, కలెక్టర్ గారు కావాలా. దీంతో ఉపయోగం లేదు. అన్నీ కలిసి
ఆ రెవెన్యూ సంబంధించి ఆర్డీఓ కానీ లేకపోతే ఎంఆర్ఓ గారు ఉంటారు కదా,
ఎంఆర్ఓ వీళ్ళు ఎవరు పట్టించుకోరు. మీరు పోతే డిఆర్ఓ కాడ పోవాలి, డిఆర్ఓ ఎంఆర్ఓకి రాస్తాడు. ఎంఆర్ రాస్తే ఆయన ఏం చేస్తాడు, మెల్లంగా ఒక ఆర్ఐని పంపిస్తాడు. లేకుంటే అప్పుడు షేక్ సింధులు ఉండే వాళ్ళని పంపించేటోడు. కొంచెం చూసేసి ఆయన రాస్తాడు, మేము పైకి రాసినాం, పైకి వచ్చిన తర్వాత పైకి పోయిందని వచ్చిన తర్వాత చూస్తాం అంటారు. ఖతం సప్ప పడిపోయి పోయిన తర్వాత ఏముంది, దీనికి అమ్మడి తగిలి ఉద్యమాలు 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 చేస్తూ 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 చివరికి ఇక్కడ కాడకు వచ్చినాం. అది
అంటే మొత్తం అయితే వక్ఫ్ భూములన్నీ అన్యక్రాంతం అవుతా ఉన్నాయి అంటారు.
అంతే
అంటే ప్రభుత్వం ఇప్పటికైనా దృష్టి సారించాలా, భూముల్ని పరిరక్షించాలా, ముస్లింలకి చెందే విధంగా చూడాలని అంటారు మీరు.
అంటాను అంతే.
అంటే మేజర్గా ఇంకొకటి ఏంటంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ముస్లిం మైనార్టీలకి ఈ 6 గ్యారంటీలకు సంబంధించి ఏ మేరకు ముస్లింలకు లబ్ధి చేకూరింది అని చెప్పగలరా?
6 గ్యారంటీల్లో మీకు ఇందిరమ్మ ఇల్లు అని 5 లక్షలు ఇస్తున్నారు సెంట్రల్ గవర్నమెంట్ ఇన్వాల్వ్. దాంట్లో ఆ డివిజన్లో ఉన్న కమిటీ వాళ్ళు దాన్ని ఎంపిక చేస్తే ఓ ఇద్దరు ముగ్గురు వస్తుంది. అటటనా నేను చెప్తున్న రిజర్వేషన్ ఎట్లా ఉందో దాని ప్రకారంగా ఒకళ్ళకు ఇద్దరుకు. రెండోదేమో ఓ 10 మంది అయితే దీనిలో ఒక ఇద్దరు పెడతారు, ముస్లింలు కావాలా కాబట్టి. లేని చోట అవి కూడా పెట్టరు.
ఈ 6 గ్యారంటీల్లో ఇంతవరకు ఎక్కడ కూడా ఫ్రీ బస్సు ఒకటి, ఫ్రీ బస్సులో అందరు పోతారు అనుకో, మిగతా నామకే వాస్తే నామ మాత్రమే, అది ఎక్కడ కూడా అమలయ్యే పరిస్థితి.
ఓకే. ఇంకోటి అంటే ప్రధానంగా ముస్లింస్కి సంబంధించి ఖమ్మంలో మీరు చెప్పినట్టు వగ్మూలు కావచ్చు, ఇంకోటి ఇంకోటి కావచ్చు, అన్నింటి మీద పెద్ద ఎత్తునే ఉద్యమాలు చేశారు. అయినా కూడా ప్రభుత్వం స్పందించలేదు అంటున్నారు. అలాగే భవిష్యత్తులో ఈ ముస్లింలు ఎదుర్కొంటున్న సమస్యల మీద, ఈ వక్ఫ్ దాని మీద మీ ఆలోచన ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు రానున్న కాలంలో ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఒక కొత్త కొత్త వాళ్ళు గుర్తుకొస్తున్నారు. ముస్లింలకు నేను న్యాయం చేస్తాను, నేను న్యాయం చేస్తాను, నేను న్యాయం చేస్తాను. న్యాయం చేస్తే అందరూ న్యాయం చేస్తే బాగుంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే ఒకడు ఎక్కుతూ ఉంటే ఒకడు లాగుతూ ఉంటాడు. మైనార్టీలో ఐక్యత లేదు. ఐక్యతతో రానున్న కాలంలో అందరిని కలుపుకొని ప్రజా సమస్యల మీద, ముస్లింలు ఎదుర్కొంటున్న సమస్యల మీద, కేవలం ముస్లింలని కాకుండా ఎస్సీ, ఎస్టీలు, మైనార్టీలు అందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. కేవలం ముస్లింల భూములే కాదు, అక్కడ చర్చిల భూములు కానీ ఎవరైనా సరే, ఏ పేదవాడికి సరే న్యాయం జరిగే విధంగా పోరాటం.
అంటే ఇప్పుడు మీ సిపిఐ పార్టీ కదా మీరు, సిపిఐ పార్టీ కాంగ్రెస్ పార్టీతోనే వాళ్ళ చేతులు కలిపి పనిచేస్తూ ఉంది కదా. జనరల్గా ఇప్పుడు మన లైవ్లో ఉన్న ఒక మిత్రుడు అంటాడు, మీ ఎర్రజెండా కమర్షియల్లో చేరింది అంటున్నారు.
అయితే ఎర్రజెండాలు కమర్షియల్లో చేరినారు, లేకుంటే మీరు కాంగ్రెస్ పార్టీ పొత్తులు మొత్తం కూడా ఆ ఎన్నికల వరకే పొత్తు, ఎన్నికలు అయిపోయింది ఇంకేం పొత్తు, పోరాడుతూనే ఉన్నావు అన్నిటి మీద. ఇవాళ కూడా రైతులు ప్రదర్శన చేశారు, కలెక్టరేట్ ముట్టడి చేశారు. నేను మొన్న మున్సిపాలిటీలో పెద్ద ఎత్తున గొడవ పెట్టుకున్నాను. ఇప్పుడు సమస్యల మీద ఎవరైనా సరే ఖచ్చితంగా పోరాడే పరిస్థితి ఉంటుంది. దీనిలో ఎర్ర జెండాలు అమ్ముకుంటే మాత్రం ఇట్లా 100 సంవత్సరాలు పూర్తి చేసుకోం. ఇంకా కమ్యూనిస్టులు ఉన్నారు కాబట్టే ఇంత అయినా ప్రశాంతం ఉన్నది. ఇదైనా సరే ప్రజా సమస్యలు పరిష్కారం అవుతున్నాయి. వేరే ఏ పార్టీ ఎవరు వచ్చినా సరే పోరాడి ప్రజా సమస్యల మీద నిలదీసే హక్కు కానీ, బలం కానీ, ధైర్యం కానీ ఎవరికి ఉండదు.
అంటే ఇప్పుడు అంటే పొత్తు ఎన్నికల వరకే పొత్తు ఉంటుంది, కానీ మిగతా టైంలో జనరల్గా మేము పోరాటాలే అంటారు మీరు.
ఎన్నికల వరకే పొత్తు, జనరల్గా పోరాటాలే, ఎవరు పడితే వాళ్ళదే.
అదేవిధంగా ఇప్పుడు
బయటకు వెళ్ళిపో.
ఇంకొకటి మేజర్గా బీజేపీ మీద ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్, రాహుల్ గాంధీ గారు ఓటు చోరు అనే దాని మీద పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతుంది కదా. ఆ ఉద్యమంలో మీ ముస్లిం మైనార్టీల వాళ్ళు కూడా ఏమన్నా పార్టిసిపేట్ చేయటం కానీ లేదా విధంగా దాని మీద మీ అభిప్రాయం చెప్తారా ఏమన్నా?
అది ఓట్ చోరు దానిలో బీహార్లో సిపిఐ పార్టీ జెండాలు మీరు చూడండి, రాహుల్ గాంధీ ఎక్కడ పోయినా సరే ఫస్ట్ కనబడేది సిపిఐ జెండాలే కనబడతాయి.
ఎందుకంటే సిపిఐ అన్ని పార్టీలు కలిసి అక్కడ పోరాడుతున్నారు. బీహార్లోనే పాదయాత్ర జరిగింది. అయితే ఇక్కడ కూడా ఖమ్మంలో నిన్న భక్త రామదాస్లో ఓట్ చోరు మీద సదస్సు పెట్టారు, సెమినార్ పెట్టారు. అదేవిధంగా మన రాష్ట్రంలో ఏ ఉద్యమం జరిగినా సరే ముస్లిం మైనార్టీలు ముందు ఉంటారు. ఎందుకంటే నష్టం జరిగేది దళితులకు, ముస్లిం మైనార్టీలకే. వాళ్ళకే ఓట్లే చోరు అవుతుంది తప్ప ఉన్నంత వరకు ఏదో మిగతా వాళ్ళది కాదు. రెండోది కమ్యూనిస్ట్ పార్టీల ఓట్లు చీలుతాయి, వాళ్ళ ఓట్లు చోరు అవుతాయి. ఎందుకంటే కమ్యూనిస్టులు బీజేపీకి ఓట్లు వేయరు కాబట్టి, లేదా ముస్లిం మైనార్టీలు వేయరు కాబట్టి వీళ్ళని తీసేయాలని చెప్పి ఉద్దేశం ఉంటుంది. కాబట్టి రాష్ట్రంలో ఇక్కడ వచ్చినప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ బలంగా పోరాడుతుంది, బలంగా ఎదిరిస్తుంది.
అంటే వాస్తవంగా ఈ ఓటు చోరు అనేది వాస్తవం జరిగిందంటారు.
జరిగింది.
ఓకే. ఇంకా ప్రధానంగా నగరంలో సమస్యల మీద ఓకే, రైట్ అండి. ఇంకా చెప్పండి సలాం గారు, మిగతా విషయాలు చాలా చక్కటి సందేశం మా పోరాటగలం టీవీ ద్వారా విషయాలని తెలియజేశారు. ప్రధానంగా ఏంటంటే వక్ఫ్ భూముల దాని మీద మీ దృష్టి ఎక్కువ సారించారు. అదేవిధంగా బీసీ రిజర్వేషన్లు, అలాగనే ముస్లిం మైనార్టీలకు సంబంధించినటువంటి హక్కులు, రావాల్సినటువంటి ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి సంక్షేమ పథకాలు ఫలాలన్నీ కూడా ముస్లింలకు చెందట్లేదు, చెందాలని మీ ఆలోచన, మీ సంకల్పం చాలా మంచిది. ప్రభుత్వం కూడా స్పందించాలా. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం గత ప్రభుత్వాలు చేసినట్లు ముస్లింలను మోసం చేయకుండా ఏదైతే 12% రిజర్వేషన్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తానని చెప్పి మాట ఇచ్చింది, దాన్ని ఖచ్చితంగా అమలు చేయాలా. ముస్లిం మైనార్టీలకి విద్యలో కానీ, వైద్యంలో కానీ, అదేవిధంగా అన్ని రంగాల్లో, ప్రభుత్వ రంగంలో కూడా సమానంగా హక్కులు ఉండాలి. అదేవిధంగా రిజర్వేషన్ పూర్తి స్థాయిలో 100% అమలైనప్పుడే ముస్లింలు న్యాయం జరుగుద్దని చెప్పేసి భావించి మంచి విషయాలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ముస్లిం పక్షాన నిరంతరం పోరాటం చేస్తున్నటువంటి మిత్రుడు మహమ్మద్ సలాం గారు ఈరోజు మన పోరాటగలం టీవీ ద్వారా అనేక విషయాల్ని తెలియజేసినందుకు వారికి ప్రత్యేకించి ఆ పోరాటగలం టీవీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తాను. నమస్తే మిత్రులారా.